Hi, hello, welcome back to our channel Likhitha world. So మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఆ వీడియోలోకి వెళ్తే మాత్రం ఈరోజు కంటెంట్ ఏంటంటే ప్రెగ్నెన్సీ అనమాట. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి డైట్ పాటించాలి అనేది అయితే ఈ వీడియోలో చెప్తాను అనమాట. నాకు తెలిసినవి చెప్తా, నా ద్వారా కూడా కొందరికి హెల్ప్ అవుతుంది కదా అనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియో మరింత ముందుకెళ్తుంది. సో కొత్త వాళ్ళు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్తే మాత్రం first of all pregnancy 1 to 5 months వరకు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ పని చేయడం కానీ, ఎక్కువ ఎగరడం కానీ, ఎక్కువ వాకింగ్ చేయడం కానీ, గబగబా నడవడం కానీ ఇలాంటివి అయితే తక్కువ కొద్దిగా 5 మంత్స్ వరకు అయితే జాగ్రత్తగా చేయాలన్నమాట. ఇంకేంటంటే 1 to 3 months, 1 to 3 months అంటే థర్డ్ మంత్ నుండే హార్ట్ బీట్ అనేది పిల్లలకు కొట్టుకోవడం జరుగుతుంది. థర్డ్ మంత్ నుండి స్టార్ట్ అవుతుంది కదా, మనకు బేబీ మూమెంట్స్ అనేవి ఉంటాయి. థర్డ్ మంత్ నుండే మనకు బేబీ మూమెంట్స్ ఉంటాయి, కానీ మనకంత అవగాహన, మనకంత స్పర్శ అనిపించదు అనమాట. మనం బటర్ఫ్లై ఎగురుతుంటే అది కదలడం మాత్రమే కనిపిస్తుంది, కానీ దాని సౌండ్ వినిపిస్తుందా? వినిపించదు. కాబట్టి మన లోపల ఉన్న బేబీ కూడా అంతే అనమాట. థర్డ్ మంత్, ఫిఫ్త్ మంత్ వరకు అయితే మ్యాక్సిమం మనకు మూమెంట్స్ అనేటివి అయితే ఉండయి. ఫిఫ్త్ మంత్ నుండి అయితే ఖచ్చితంగా మూమెంట్స్ ఉంటాయి అన్నమాట. మూమెంట్స్ డైలీ అంటే డేలో కనీసం 10 మూమెంట్స్ అన్నా ఉండాలి. అలాంటి మూమెంట్స్ జరిగినప్పుడు నార్మల్కి అవకాశం ఉంటుంది. డైలీ ఒక 10 మూమెంట్స్ జరిగినా నార్మల్కి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఆ మూమెంట్స్ జరగాలంటే మనం ఎలా పాటించాలి, మనం 5 మంత్స్ నుండి వాకింగ్ చేయాలి, ఇవన్నీ చేయాలి కదా. సో అదనేది వేరే వీడియోలో చెప్తాను అనమాట. సో ఇప్పుడు 1 to 5 months వరకు అయితే ఎలా చేయాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో నడిచేటప్పుడైనా, బయట నడిచేటప్పుడైనా, వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడైనా, బండలు కడిగేటప్పుడైనా, అంటే నార్మల్ పని చేసుకోవాలి మనం. కానీ హెవీగా నడవడం, ఉరకడం అలాంటి పనులు అయితే చేయొద్దు అనమాట. ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. జర్నీస్ అనేవి కొద్దిగా తగ్గించుకోవాలి. జర్నీ చేయడం వల్ల మనకు బ్యాక్ పెయిన్ వస్తుంది. అలాగే మనకు ఏమంటారు వెహికల్ ఎత్తేయడం వల్ల మనకు బేబీ జారడం వల్ల ఏమంటారు అబార్షన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో జర్నీస్ అనేవి కూడా కొద్దిగా తగ్గించుకోవాలి. ఒకటి ఏంటంటే డైలీ 1 అవర్, కనీసం 1 అవర్ అన్న రెస్ట్ తీసుకోవాలన్నమాట. మనం ఎంత విశ్రాంతిగా ఉంటే బేబీ లోపల కూడా అంత విశ్రాంతిగా ఉంటుంది. మనం ఎంత సంతోషంగా, ఎంత పీస్ఫుల్గా ఉంటామో, మనం ఎలా ఉంటామో లోపల కూడా బేబీ అలానే ఉంటుంది అనమాట. మనం ఎప్పుడైనా బాధపడకుండా, ఎక్కువ ఎమోషనల్ కాకుండా ఉండాలి. ఎందుకంటే మన బేబీ కూడా అలానే ఫీల్ అవుతుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే టైం టు టైం ఫుడ్ తీసుకోవాలి. పొద్దున తినేది మధ్యాహ్నం, మధ్యాహ్నం తినేది నైట్, ఇలా తినొద్దండి. టైం టు టైం ఫుడ్ తీసుకుంటేనే మన బేబీ అనేది హెల్తీగా పుడతారు అన్నమాట. ఇంకోటి ఏంటంటే వాటర్ అయితే బాగా తాగాలి. వాటర్ తాగకపోతే మాత్రం యూరిన్ ఇన్ఫెక్షన్స్ అయితే వస్తాయి అన్నమాట. యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తే బేబీకి ఇన్ఫెక్షన్ అవుతుంది. సో యూరిన్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే డైలీ వాటర్ చాలా తాగాలి. మనం ప్రెగ్నెన్సీలో లేనప్పుడు ఎంత తాగుతామో అంతకు ఎక్కువ తాగాలన్నమాట. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వాటర్ అయితే వాటర్ చాలా ఇంపార్టెంట్ అనమాట.
సో ఇంకోటి ఏంటంటే డైలీ 1 గ్లాస్ అయితే పాలు తీసుకోవాలన్నమాట. పాలు పిల్లలకి ప్రోటీన్ పాల నుండి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా పాలు తీసుకోవాలి. ఎగ్ తీసుకోవాలి, డైలీ 1 ఎగ్ తీసుకోవాలన్నమాట. డైలీ 1 ఎగ్, డైలీ 1 గ్లాస్ పాలు అయితే డెఫినెట్గా ఇంకా మస్ట్ అండ్ should ఖచ్చితంగా తీసుకోవాలి. ఏంటంటే టైం టు టైం అయితే ట్యాబ్లెట్స్ మంచిగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసుకునేవి తర్వాత, తర్వాత వేసుకునే ఇప్పుడు ఇట్లా వేసుకోవద్దు. Time to time correct tablets కూడా వాడాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి. ఎక్కువనైతే ఫ్రూట్స్, జ్యూసెస్, నాన్ వెజ్, ఆకుకూరలు, వెజిటేబుల్స్. ఎక్కువనైతే మన ఆకుకూరలు, నాన్ వెజ్ తీసుకోవాలన్నమాట. జ్యూసెస్ అయితే మధ్యాహ్నం టైంలో తాగాలి. ఫ్రూట్స్ కూడా తినాలన్నమాట. ఫ్రూట్స్ వల్ల కొద్దిగా బ్లడ్ వస్తుంది అనమాట మనకి. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే ఖచ్చితంగా మనం ప్రోమోగ్రానేట్ ఇలాంటివి తింటాం కదా, ప్రోమోగ్రానేట్, ఆరెంజ్, యాపిల్ అయితే ఖచ్చితంగా తినాలి. దీనివల్ల మనకు బ్లడ్ వస్తుంది అనమాట. మామూలు టైంలో కంటే మనం ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మనకు బ్లడ్ చాలా అవసరం కాబట్టి మనకు బ్లడ్ వచ్చే ఫ్రూట్స్, బీట్రూట్ ఇలాంటివి అయితే ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. మనకు నార్మల్గా తినాలనిపిస్తే అది తినాలి, లేదంటే అట్లా వద్దు అన్నప్పుడు మనం జ్యూస్ చేసుకొని కూడా తాగొచ్చు అనమాట. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా వామిటింగ్స్ అయితే కదా, వామిటింగ్స్ అన్న తినాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వామిటింగ్స్ అయితే అప్పుడు ఏం చేయాలంటే, అవి కావడానికి కారణం ఏంటంటే ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే మనం బ్రష్ పేస్ట్తో తోముకోవద్దు అనమాట. కొద్దిగా ఉప్పు పసుపు వేసి తోముకోవాలన్నమాట. ఈ తోముకోవడం వల్ల మనకు వామిటింగ్స్ అనేవి అంత ఉండే అనమాట. ఫిష్ అయితే చాలా ఇంపార్టెంట్. ఫిష్ హెడ్ తినండి, చాలా మంచిది. పిల్లల బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది అనమాట. ఫిష్ హెడ్ నేను బాగా తిన్నాను అనమాట. అంటే కర్రీ చేసుకొని కుకింగ్ చేసుకొని తినాలి, చాలా మంచిది అనమాట. ఫిష్ హెడ్, ఎగ్ తినాలి, పాలు తాగాలి. సో ఇంకేంటంటే జాగ్రత్తగా ఉండండి. మెయిన్ చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా ఉండండి. మనం తీసుకునే ఫుడ్ మంచిగా ఉంటేనే మన బేబీకి అనేది మంచి ఫుడ్ అందుతుంది అనమాట. మన బేబీకి ఫుడ్ ఎట్లా అందుతుంది? మనకు అంబలికల్ కార్డ్ నుండి, అంటే బొడ్డు తాడు నుండి మన బేబీకి ఫుడ్ అందుతుంది కాబట్టి అంబలికల్ కార్డ్ నుండి ప్లాజెంటాకి వెళ్ళి ప్లాజెంటా నుండి రోజు రోజు మంచి మంచి ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్న ఫుడ్ బేబీకి అందిస్తుంది అనమాట. ప్లజెంటా అంటే మాయా అనమాట. ఆ మాయా నుండి రోజు మంచి ఫుడ్ బేబీకి అందిస్తుంది అనమాట. అందుకనేసి మనమైతే మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచి ఫ్రూట్స్, మంచి విటమిన్స్, ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ అయితే తీసుకోవాలి. ఓకేనా? బాయ్.